ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చొరవతో అంతరించిపోతున్న అడవి దున్నల సంరక్షణ కోసం సిద్ధమైంది. గౌర్గా పిలిచే అడవి దున్నలకు సుదీర్ఘ చరిత్ర ఉంది. ప్రస్తుతం ఏపీలో అంతరించిపోతున్న జాతిగా ఇది మిగిలింది. అందుకే నల్లమల అడవుల్లో దేశీయ అడవి దున్నలను తీసుకురావాలని నిర్ణయించారు. 3 నుంచి 4 బ్యాచ్లుగా అడవి దున్నలను తీసుకువచ్చేందుకు అటవీ శాఖ సిద్ధమైంది. 2024 జనవరిలో పశ్చిమ కనుమల ప్రాంతం నుంచి ఒక అడవి దున్న వందల కిలోమీటర్లు ప్రయాణించి పాపికొండల అటవీ ప్రాంతం మీదుగా నల్లమలలో ప్రవేశించింది. దీంతో నల్లమల అడవులలో అడవి దున్నల పునరాగమనంపై అనేక ఆశలు చిగురించాయి. అందుకే ఇప్పుడు అడవి దున్నల సంఖ్యను పెంచాలని ఏపీ అటవీ శాఖ నిర్ణయం తీసుకుంది. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ బాధ్యతలు తీసుకున్నాక అనేక రకాలుగా మార్పులు వచ్చాయి. పాపికొండలు, మధ్యప్రదేశ్ వంటి ప్రాంతాల నుంచి 3 విడతలుగా ఒక్కోసారి 40 చొప్పున మొత్తం 120 దున్నలను తీసుకురానున్నారు. ఈ దున్నల సంరక్షణ కోసం 100 ఎకరాల అటవీ విస్తీర్ణంలో ఒక ప్రత్యేక ఎన్క్లోజర్ ఏర్పాటు చేయనున్నారు. ఈ ఎన్క్లోజర్లో దున్నల మెడకు సాటిలైట్ పరికరాలను అమర్చుతారు. దీని ద్వారా వాటి ఆరోగ్యం, అవి ఎక్కడ ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనే విషయాలను నిరంతరం పర్యవేక్షిస్తారు. ముందుగా వాటిని ఈ వాతావరణానికి తగ్గట్టు ఉండేలా చేస్తారు. నెల రోజుల పాటు ఎన్క్లోజర్లో ఉంచి అనంతరం అడవిలో విడిచిపెడతారు. భారతదేశంలో అడవి దున్నలకు ప్రత్యేకత ఉంది. వీటిని ఇండియన్ బైసన్గా పిలుస్తారు. 800 కిలోల బరువు ఉంటాయి. సింహాలను సైతం ఎదుర్కొనే శక్తిని కలిగి ఉంటాయి. 1867 నాటికి భారతదేశంలో వేలాదిగా అడవి దున్నలు ఉండేవి. 20వ శతాబ్దంలో కనుమరుగైన జాబితాలో చేరాయి. ప్రధానంగా గాలికుంటు వంటి వ్యాధులతో ఇవి అంతరించినట్లు తెలుస్తోంది. మొత్తానికైతే కనుమరుగైన ఒక పశుజాతిని సంరక్షించే పనిలో పడింది ఏపీ ప్రభుత్వం.